ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ముందుగా మీకు Nuvve Kavali Song ఎంత హిట్ అయినందుకు congrats.
Thank you so much. Thank you అండి.
ఎలా ఈ సాంగ్ రిలీజ్ అయినాక ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అంటే సాంగ్ రిలీజ్ అయ్యే వరకు ఒక కష్టం అయితే నాకు, సాంగ్ రిలీజ్ అయిన తర్వాత అసలు పడుకోలేదు. లాస్ట్ త్రీ డేస్లో నాకు తెలిసి హార్డ్లీ మొత్తం కలిపి నేను ఒక ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ పడుకొని ఉంటా. ఎందుకంటే అందరికీ షేర్ చేస్తూ, మీడియా వాళ్ళకి షేర్ చేస్తూ, లేకపోతే నా ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ, నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ. ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా ఏం చేసినా ఆ వీడియో వచ్చిన తర్వాత అందరు చూస్తేనే కదా మనకి తెలిసేది ఎలా ఉంది రెస్పాన్స్ అనేది.
Yes
సో లాస్ట్ త్రీ డేస్ నుంచి అదే పనిలో ఉన్నా. ఇప్పుడు మీరు చూడొచ్చు నా కళ్ళు ఇంకా అలా టైర్డ్ ఉన్నారు.
<laughs> yes
so yeah చాలా అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గానే సాంగ్ బాగా వస్తుంది, బాగా రీచ్ అయిద్ది అని అనుకుంటూ ఉన్నాను. కానీ నన్ను ఇంతమంది ప్రేమిస్తున్నారా, ఒక అంటే ఒక కంబ్యాక్ కావాలి వీడి దగ్గర నుంచి, నాకే తెలీదు అంటే నా దగ్గర నుంచి ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత Mehaboob we're genuinely happy for you అంటే ఎప్పుడు చెప్తుండే వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తావు, డెడికేషన్ చేస్తావు అని మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. కానీ ఈ వీడియో ఇంత వైరల్ అయిన తర్వాత వాళ్ళందరూ చాలా హ్యాపీ ఉన్నారు.
yes
Mehaboob has potential, dance బాగా చేస్తాడు, యాక్టింగ్ బాగా చేస్తాడు, ఏదన్నా మంచి కంటెంట్ వచ్చినప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది అని వాళ్ళు ఎక్స్ వెయిట్ చేస్తారని నాకు తెలియదు. ఈ రిలీజ్ అయిన తర్వాత కామెంట్స్ చూస్తే వన్ టూ డేస్లోనే నాలుగు వేల ఐదు వేల కామెంట్లోనే మొత్తం.
yes yes
నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఏదైతే కష్టపడ్డామో మేము లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అదంతా నేను మర్చిపోయి దీన్ని ఇంకా తీసుకెళ్ళాలి ఆడియన్స్లోకి, ఇంకా మంచి కంటెంట్తో రావాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి అని చెప్పేసి హ్యాపీ ఉన్నాను.
okay
And every day I'm starting with a bright smile.
smile. Yes <laughs>
ఎందుకంటే మీకు వర్క్లో సాటిస్ఫాక్షన్ ఉండేది కదా, ఆ work satisfaction అనేది నా నేను జాబ్ వదిలేసి వచ్చాను ఈ పనికి.
yes oh
సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది నేను జాబ్ వదిలి. మంచి కంటెంట్ చేస్తున్నాను, ఎప్పుడు ఆ ప్రైజెస్ ఉంటే బాగా చేస్తాం అని చెప్పేసి. కానీ ఈ పాటకు వచ్చిన కామెంట్స్ కానీ కాంప్లిమెంట్స్ కానీ వేరే లెవెల్.
Nuvve Kavali song ఎందుకు అంత స్పెషల్ అంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
స్పెషల్ నాకు చేసే ప్రతి వీడియో నాకు స్పెషలేనండి. చిన్న రీల్ చేస్తున్నా దానికి నా బెస్ట్ ఎఫర్ట్ ఇస్తాను. Nuvve Kavali Song విన్నప్పుడు నాకు ఎలా అనిపించిందంటే అది ఒక ఆరెంజ్ మూవీ సాంగ్స్ ఎలా ఉంటాయి ఆస్ట్రేలియాలో, ఆ పిక్చరైజేషన్ అదంతా. సో ఆ పాట విన్నప్పుడే అది ఫారెన్ ఫీల్ అనిపించింది నాకు. సో చాలామంది ఇప్పుడు రాహుల్ అన్న తీసుకుంటే, రాహుల్ సిప్లిగంజ్ గారు, ఆయన దుబాయ్లో షూట్ చేశారు, వేరే వేరే కంట్రీస్లో షూట్ చేశారు.
సిబిల్గంజ్, అవును.
సో why not ఒకసారి మనం ట్రై చేద్దాం కదా ఒక కొంచెం బడ్జెట్లో పెట్టుకొని అని చెప్పేసి ఎప్పటి నుంచో ఆలోచి ఆలోచన అయితే ఉండే. ఈ సాంగ్ వచ్చినప్పుడు ఇది ప్రాపర్ ఇంకా ర్యాప్ పోర్షన్, దాంట్లో లిరిక్స్ స్టైలిష్గా ఉంది సాంగ్. సో ఇది ఫారిన్ కంట్రీలో షూట్ చేస్తే బాగుండిద్ది అనే థాట్తోనే ఉన్నాం ఫస్ట్ నుంచి.
ఓకే.
అండ్ ఫస్ట్ డేనే మేము అనుకున్నాం ప్యారిస్లో షూట్ చేద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి. ఏ డే నుంచి స్టార్ట్ చేసాం ఆ డే నుంచి ఇప్పటి వరకు అసలు ఏది పట్టుకున్నా బంగారం లాగే ఉంది ఆ సాంగ్కి.
<laughs>
మీరు చూస్తే ప్రతిదీ మీరు lyrics, D O P, editing, D I, posters ఏది పట్టుకున్నా బెస్ట్ వర్క్ ఉంది. సో అందుకే అంత స్పెషల్ నాకు. అంటే నేను ఇప్పటివరకు నా టీంతో ఆల్మోస్ట్ ఇదే టీం నేను లాస్ట్ సాంగ్ చేసింది, దాని ముందు కూడా. కానీ ఈ పాటలో చాలా మంది నాతో పాటు చాలా మంది ప్రేమించారు ఈ పాటని. సో అందుకే అంత స్పెషల్ అయింది.
పాటని, ఎస్.